ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
ఇప్పుడు నిర్మలాంబ మీనమ్మ గారు గురుడు బోధించే క్రమాన్ని మీరు గురు పరంపర శ్లోకాలు కానీ గురు ప్రార్థన కానీ అవసరం లేదు. డైరెక్ట్గా బోధలేకి మీ గురువుని మీ మనసులో స్మరించుకొని బోధలేకి వెళ్ళి BHODHA చెప్పవలసిందిగా కోరుచున్నాం.
జై సద్గురు ప్రభు మహారాజు కో జై. మద్గురుదేవులైనటువంటి లక్ష్మీ సమేత వివేకానంద బండారు సుబ్బయార్య స్వామి పాద పద్మములకు నా ద్వాదశి వందనాలు అర్పించుకుంటూ, అలాగే ఈరోజు ఈ పూజకు అధిష్టానం అయినటువంటి ఈ పూజను ఇంత ఘనంగా జరిపిస్తున్నటువంటి నిత్య ప్రబోధన వెంకటేశ్వర స్వామి శిష్యులైనటువంటి నిర్భయానంద స్వామి పాద పద్మములకు నా ద్వాదశి వందనాలు అర్పించుకుంటూ, నిన్నటి నుంచి చక్కగా కార్యక్రమాలు అన్ని జరిగినాయి. పొద్దు నుంచి క్రమంగా జరుపుకున్నాం అన్ని మేల్కొల్పులు, అనుష్ఠానము, గురుగీత, జెండా ఆవిష్కరణ అన్ని చేసుకున్నాం. ఇంక ఈరోజు ఈ మూడవ ఈ సభ స్టార్ట్ అయింది. ఇప్పుడు నాకు ఇచ్చినటువంటి సబ్జెక్టు గురుడు బోధించే క్రమము. గురుడు ఎట్లా బోధిస్తాడు? పరిపూర్ణుడైన గురుని దగ్గర చేరినప్పుడు క్రమము ముఖ్యంగా నేను తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇదే. మనకు ఎప్పుడైతే క్రమము సాంగోపాంగమైనటువంటి BHODHA ఎప్పుడైతే అవలంబిస్తామో అప్పుడే మనకు కోపతాపాలు, రాగద్వేషాలు అన్నీ కూడా పోతాయి. ఏ అందరూ మనవారు కాదనే భావం ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడే మనకి ఇది. కాబట్టి సాధన చత్వారి సంపత్తియును కలిగి ద్వాదశి పరిపూర్ణుడైన సద్గురుని చేరి ద్వాదశి సాష్టాంగ దండంబులర్పించి తనుమన ప్రాణములు దారబోసి భక్తితో ఆత్మాంగ భావ సుస్థాన శుశ్రూషలు చేసి సంతోషపరిచి అట్టి శిష్యుని మెచ్చి గట్టిగా గురుమూర్తి త్రివిధ దీక్షలనొచ్చి దివ్యముగను హస్తమస్తక సంయోగ మంచితముగా చేసి నిజ కేవలాత్మోపదేశముసగు. ఈ విధంగా పరిపూర్ణుడైన సద్గురుని చేరినప్పుడు క్రమముగా ద్వాదశ సాష్టాంగ దండంబులర్పించి, ఎప్పుడూ మనం గురువు దగ్గరికి పోయినప్పుడు పన్నెండు ప్రదక్షిణాలు ఎందుకు చేయమంటారు అంటే శిష్యుల్లో ఉండేటటువంటి అన్ని ఆ సేవ అనేది బాగా నిర్ణయం కుదరాలి కాబట్టి ప్రదక్షిణాలు చేసి సంతోష పెట్టాలి. అప్పుడే గురువు మన క్రమమైనటువంటి BHODHA అందిస్తారు. వాళ్ళకు కరుణ దయ కలిగి అప్పుడు మనకు స్వాదశాస్త్రం దండము తనుమన ప్రాణములను శాస్త్రోక్తంగా దారబోయాలి. ఎట్ట దారబోయాలి తనుమన ధనమును? ఎప్పుడు మనం గురువు దగ్గర చేరక మునుపు ఆ తనువు ధనము మనస్సు అంతా దేహాత్మ బుద్ధితో ఇవే నేనని భావంలో మనం అందరూ ఆ కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అదే గురువు దగ్గరకు వచ్చినప్పుడు ఇవి ఇవి నావు కాదు కదా, ఈ ఇవన్నీ వదిలి ఈ దారబోయినప్పుడే నీకు నిజ స్వరూపం గురువు తెలిపేటప్పుడు చెప్తాడు, నాయనా ఇవన్నీ శాశ్వతాలు కాదు, అశాశ్వతమైనటువంటి ఇవి నీవి కాదు, నువ్వు ఇన్నిటినీ తెలుసుకునే అధిష్టాన చేతన బ్రహ్మ స్వరూపుడివి. మనసు ప్రాణము అన్ని అన్నిటినీ అన్నిట్లో ఉంటూ తెలుసుకునే దేహ దేహ స్వరూపమైనటువంటి ఆత్మస్వరూపుడివి నువ్వు, నువ్వే గురువు అని తెలియజేస్తాడు. అప్పుడు తెలియబడుతుంది మన గురు స్వరూపం కూడా ఏమనేది. కాబట్టి అప్పుడు తనుమన ప్రాణములు శాస్త్రోక్తంగా దారపోసి తనుమన ప్రాణము దార భక్తితో ఆత్మ అంగభావ సుస్థాన శుశ్రూషలు చేసి, ఇది నిజమైనటువంటి సేవ. ఎప్పుడైతే మనం శుశ్రూష ధర్మాలు చేయడమే తెలుసుకోవాల్సినటువంటి విషయం. స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ, నాలుగు సేవలు ఎప్పుడైతే బాహ్యంగాను ఆంతరంగంగాను చే చేసినప్పుడే మనకు భావం కుదురుతుంది. ఎప్పుడైతే భావశుద్ధి కలుగుతుందో అప్పుడు కోపం దగ్గరికి రాగద్వేషాలు రాకుండా ఉంటాయి. స్థాన సేవలోనే చెప్తాడు గురువు గారు, బాహ్యంగా PUJA చేయడం, శుభ్రం చేయడం అన్ని చేస్తాం. లోలత గావించుకున్నప్పుడు ఏం చేయాలి? రాగ ఇది యస్నాతే మానసే తీర్థే రాగద్వేష మలాపహేయ యస్నాతి మానసే తీర్థే సయాతి పరమాంగతి. పరమగతిని ఎప్పుడు పొందుతాడు శిష్యుడు అన్నప్పుడు లోలత కావించుకోవాలి మనం. రాగద్వేషాలు మంత్ర హృదయుడే ఉంటాడు గురువు గారు. అప్పుడు ఆ హృదయం ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి? స్థాన సేవ నిజమైన సేవ ఏదంటే రాగద్వేష మానసే తీర్థే సయాతి పరమ, అప్పుడు గురువు గారు శిష్యుడు పరమగతిని పొందుతాడు. కానీ అవన్నీ మనం శుభ్రం క్రమంగా తెలుసుకోకుండా డైరెక్ట్ గా ఎరుక పరిపూర్ణంలోకి వచ్చి పరిస్థితులు మా మనకి ఈ విధంగా అయిపోతున్నాయి. ఒకరి మీద ఒకరు ద్వేషాలు రాగాలు వస్తాయి. కాబట్టి అవి రాకోకుండా ఉండాలంటే అందుకే పెద్ద మహనీయుడు చెప్పాడు కృష్ణ ప్రభువుడు, గురు శిష్యుని లక్షణములు గురు గీతార్థం పెరిగ నరుగులకి మొప్పగు గురు గురు ఆ గురు గురు శిష్యుల లక్షణము తెలియని నరులకు ఇష్టతీయవని. ఎప్పుడైతే ఆ గురువు శిష్యుల అనుసంధాన భావం ఎప్పుడైతే మనకు కుదురుతుందో అప్పుడే. కాబట్టి ఆ విధంగా స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవలు చేసి గురువు గారిని మెప్పించి త్రివిధ దీక్షలు వచ్చి అప్పుడు హస్తమస్తక సంయోగము చేసి నీ యొక్క స్వరూపాన్ని చెప్పి అప్పుడు చెప్తారు త్రివిధ దీక్షలు దృక్ దీక్ష, స్పర్శ దీక్ష, వాక్ దీక్ష. వాక్కుతో మనకు BHODHA చేస్తారు, దృక్కుతో మనకు తెలియపరుస్తారు ఈ సృష్టి అంటే ఏమి, ఈ ప్రపంచం అంటే ఏమి అప్పుడే తెలియబడుతుంది. ద్రష్ట స్థానంలో ఉండి అన్ని ఇవన్నీ నువ్వేనైనా, ఇవన్నీ నువ్వే అని అధిష్టానం అని తెలియజేస్తారు. ఆ విధంగా చెప్పి మనకు అప్పుడు నిర్ణయం అవుతుంది. అంతవరకు ఆ నిజ కేవలోత్మకు దేశమసకు అట్లా ఎప్పుడైతే ఉపదేశం చేస్తారో గురువు గారు అప్పుడు ఎప్పుడు కానీ భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేస్తేనే జయమందదేవు. ఆ విధంగా క్రమమైనటువంటి సేవ చేసినప్పుడే మీకు కుదురుతుంది. ఇంకా నీకు నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ చెప్తారు క్రమంగా. ఇంకా గురుడు బోధించే క్రమంలో యమ నియమాలు, శమధమాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ క్రమంగా బోధించినప్పుడు ఎప్పుడు క్రమబోధ తెలుసుకుంటామో అప్పుడు మనకు నిర్ణయం అవుతుంది. కాబట్టి ఆ విధంగా క్రమబోధన తెలుసుకొని అందరూ ఆ గురు సేవకు గురు సేవ చేసి ఆ గురువు పాత్రలకు కరుణ పాత్రలకు అవుతారని కోరుకుంటూ అందరికీ ఆ గురుదేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా గురు సద్గురుదేవులకి నమస్కరిస్తూ వివరించుకుంటున్నాను. జై సద్గురు బ్రహ్మ మహారాజు జై.
మన మీనమ్మ గారు శ్రీ వివేకానంద సుబ్బరావు ఎలా గురువు సాంప్రదాయ గురువు బోధ చెప్తాడు? మొట్టమొదట స్వరూపాన్ని బోధించి, అష్టాంగ యోగాలు బోధించి, తారకము, సాంఖ్యము, అమనస్క మహావాక్య వార్తిక్య బోధలు బోధించి, ఆ తరువాత గురువుగారు మంత్రయోగము, లయయోగము, హఠరాజ యోగాలు, లక్ష్యముద్రలు, సాధనలు, ఆ తరువాత ఆత్మబ్రహ్మల ఏకత్వం బోధించి మళ్ళీ PARIPURNA బోధలేకి తీసుకొని వచ్చి పరిపూర్ణం అంటేమి, ఎరుకంటేమి, ఎరుకోత్పత్తి, ఎరుకను ఎలా విడవాలి, సృష్టిలో మతాలన్నీ ఏం బోధిస్తున్నాయి, మన గురుమంత్రం ఏం బోధిస్తుంది, ఈ విధంగా ఒక క్రమ పద్ధతిలో గురువు బోధిస్తాడు. ఆ విధంగా ఎవరైతే వింటారో వారికి PARIPURNA బోధలో ఉండే మర్మధర్మాలన్నీ తెలియబడిపోతాయి. ఒట్టి మాటల చేత సాధ్యము కాదు. మన పెద్దలు ఎన్నో కోణాల్లో ఈ బోధలన్నీ గురువుల దగ్గర చేరి దీక్షితులు పన్నెండు సంవత్సరములు శాంత చిత్తము కలిగి గురుసేవ చేసి గురుబోధన అభ్యాసం చేస్తేనే నేను చెప్పేది అర్థమవుతుంది, లేకపోతే ఇది నల్ల బొగ్గులు చేలు చిల్ల పెంకులు వలె ఉంటుంది, అర్థం కాదు నాయన అంటాడు. ఆ విధంగా మనమందరము గురువులను చేరి మన సాంప్రదాయ గ్రంథాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకోవాలని కోరుకుంటూ.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.